ఒక్క నిమిషం.
పెయింటింగ్ ఓపెన్ చేస్తాం, పెయింటింగ్ కూడా షూట్ చేస్తాం.
కేక్ కటింగ్ దగ్గర సాంగ్ ఉండాలని చెప్పి పిలిపించాను, అందుకు వెయిట్ చేశాను కదా. పట్టుకోండి. కేక్ కట్ చేయండి, కేక్ కట్. నమస్కారం అండి. ఆ, నా పేరు జ్యోతి కొత్తపల్లి, ఆ, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. అండ్ రీసెంట్గా నేను విజేఆర్ కిడ్స్ ఫ్యాషన్ షో అనేది కండక్ట్ చేశాను. సక్సెస్ ఈరోజు దాని తాలూకా సక్సెస్ మీట్ అనేది ఆ, మన పబ్లిక్ లైబ్రరీ హాల్లో జరుగుతుంది. సో లిటరలీ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎంతమంది పేరెంట్స్, నాకు అంటే ఒక్కదాన్ని అయిపోయానేమో అని చెప్పేసి చాలా భయం వేసింది. బట్ ఎంతమంది పేరెంట్స్ నాకు ఇప్పుడు జస్ట్ హ్యాండ్ ఇచ్చారు, లైక్ హెల్ప్ చేశారు నాకు, చాలామంది హెల్ప్ చేశారు ప్రతి విషయంలో. నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్ అండ్ అందరూ కూడా, పేరెంట్స్, పిల్లలు, ఈవెన్ పిల్లలు కూడా నా హెల్ప్ చేశారు నాకు. ఆ, అది ఆ, అంటే నాకు అనిపించింది లైక్ గాడ్ ఆల్ ఆఫ్ సడన్గా నాకు ఈ విధంగా పంపించారు హెల్ప్ కోసం అంటే అనుకొని కొద్దిగా మంచిగానే అనిపించింది. Thanks అండి.
ఇందులో ఈవెంట్లో is almost like one fifty members పాల్గొన్నారండి. And coming to the finals, ఫైనల్స్కి forty members వెళ్ళారు. ఆ ఫార్టీ మెంబర్స్లో కూడా కేటగిరీ వైజ్గా డివైడ్ చేస్తాను. లైక్ మనకి one to seven years and after that seven to eleven years, then twelve to fifteen years and fifteen to twenty years అలాగా డివైడ్ చేస్తాను నేను. సో డివైడ్ చేసిన కేటగిరీ వైజ్గా like winner and after the first runner up and second runner up అనేది డి డిక్లేర్ చేస్తాను. బేస్డ్ ఆన్ that prize అనేది, అంటే క్రౌనింగ్ అండ్ శాషెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తాము అండ్ గిఫ్ట్స్.
ఓకే, అందరికీ నమస్కారం. నేను మీ భాగ్యలక్ష్మి కొనతాల. మీ అందరికీ నేను బాగా తెలుసని అనుకుంటున్నాను. పుట్టింది చీపురుపల్లి అయినా vizag ప్రేక్షకులకు అందరికీ కూడా నేను బాగా తెలుసు. Two thousand twenty two Missus Uttarandhra, two thousand twenty three Missus Andhra Pradesh అనేది విన్నర్ అయ్యి ఈరోజు నేను మీ ముందున గెస్ట్గా కూర్చున్నాను. మన జ్యోతి కొత్తపల్లి అనే అనే మన జ్యోతి గారు ఈరోజు కిడ్స్ ఫ్యాషన్ షో సెవెంత్న మేఘాలయ హోటల్లో కిందటి మంత్ జరిగారు జరిపించారు ఈవెంట్ అనేది. ఇందులోని కిడ్స్ చాలామంది చిన్న చిన్న పిల్లల నుంచి కూడా థర్టీన్ ఇయర్స్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపే పార్టిసిపేట్ చేసింది ఒకంత అయితే పేరెంట్స్ దానికి సపోర్ట్ చేసి ఈరోజు సక్సెస్ మీట్ కూడా ఇంత సక్సెస్గా జరిపించినందుకు ముందుగా పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజుతో ఈ కాంపిటీషన్తోనే కాకుండా ఇంకా ముందు ముందుకి ఇంకా చాలా కాంపిటీషన్స్ ఈ పిల్లలకి, పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్కి కూడా మంచి కాంపిటీషన్ అనేది మన జ్యోతి మ్యామ్ అనేది కండక్ట్ చేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ అనేది పెయింటింగ్ కాంపిటీషన్ కూడాను అనౌన్స్ చేయాలనుకుంటున్నారు. పెయింటింగ్ కాంపిటీషన్ తోటే ఆగదు, ఇంకా చాలా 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 ఈవెంట్స్ అనేవి జరుగుతాయి. వాటన్నిటికీ కూడా vizag లో ఉండే ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ కూర్చున్న జ్యూరీ మెంబర్స్, అదేవిధంగా తల్లిదండ్రులు, అదేవిధంగా మీడియా మిత్రులు అందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్ చేసి మీరందరూ ఆశీర్వాదం అనేది జ్యోతి మ్యామ్కి ఉండాలి. అదేవిధంగా ఈ ఈవెంట్ అసలు ఆర్గనైజింగ్ చేయడానికి ముఖ్య కారణం వాళ్ళ బాబు రంజీవు. తను ఈరోజు ఈ లోకంలో లేరు. అయినప్పటికీ కూడా తన రూపంలో, వాళ్ళ మదర్ రూపంలో చాలామంది పిల్లలకి ఈరోజు ఒక ఉన్నత స్థాయిని అనేది ఇవ్వాలని జ్యోతి మ్యామ్ రూపంలోని చూపించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మైసెల్ఫ్ స్వర్ణ. నేను ప్రీవియస్ అంటే ఈ ఈవెంట్ జరిగింది one month back, that is on seventh event జరిగింది మేఘాలయలోని. అది జ్యోతి ఆధ్వర్యంలో అనమాట. తను నాకు కొంతకాలంగా తెలిసినప్పటికీ కూడా తను చేసే ఈవెంట్లో ఒక మంచి అంటే లైక్ ఇంపార్టెన్స్ కూడా ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా ప్రతి ఒక్కరు కూడాను మిస్సెస్ అని, మిస్ అని ఇలాగా ప్రతి రకాలుగా ఒక ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ తను ఒక కాన్సెప్ట్ బేస్ మీద పిల్లల విషయంలో ఒక ఒక ఈవెంట్ చేయడం జరిగింది. అది చాలా చాలా బాగుందండి ఆ రోజు. అండ్ అదేవిధంగా చాలా సక్సెస్ అయింది కూడా. అదేవిధంగా ఈరోజు సక్సెస్ మీద తను ఏర్పరిచింది అది కేవలం వాళ్ళ బాబు కోసమే. విజేఆర్ అనేది వాళ్ళ అబ్బాయి పేరండి. వాళ్ళ అబ్బాయి పేరు మీద ఈవెంట్ జరి జరిపించారు. సో ఆ ఈవెంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి ఏజ్ అమ్మాయిల వరకు కూడా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారండి. దానికి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇక్కడ మేమందరం కూడా ఆ రోజు జ్యూరీగా వచ్చాము. సో ఆ ఈవెంట్ సక్సెస్ మీట్ ఈరోజు జరుగుతుంది కాబట్టి నేను వన్స్ అగైన్ thanks to జ్యోతికి చెప్తాను. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఈవెంట్స్ తను చేయాలి, ముందు ముందుకు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా పర్సన్స్ కూడా thank you once again, and parents కూడా నేను thank you చెప్తున్నాను. Thank you so much.
అండి, నేను త్రివేణి. నాకు జ్యోతి లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి తన కాన్సన్ట్రేట్స్లో వర్క్ చేసేటప్పటి నుంచి నాకు బాగా పరిచయం ఉన్నది. తన కష్టం ఏంటి, తన బాబుని లాస్ అయిన తర్వాత తను చేసిన స్ట్రగల్ కానీ, ఈ మొత్తం ఈ జర్నీ ఇంత స్టేజ్కి ఇప్పుడు రావడానికి తను పెట్టిన ఒకే ఒక్క రీజన్ తన పట్టుదల మాత్రమే. మొత్తం ఫ్రెండ్స్ సపోర్ట్, ఫ్యామిలీ స్టార్టింగ్లో ఇనిషియల్గా సపోర్ట్ చేయకపోయినా వాళ్ళకి అర్థం చేసి చెప్పి, దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్పి, ఇప్పుడు ఇన్ని మంది పిల్లలకి తను ఒక వే చూపిస్తుంది, ఒక రైట్ పాత్ చూపిస్తుంది. పిల్లల యొక్క ఇంట్రెస్ట్ అనేది ఇంకా ఓన్లీ స్టడీస్ అనే కాకుండా కంప్లీట్గా యాక్టివిటీస్ వాటి మీద కూడా చేయాలి అని. And I'm really thankful that పేరెంట్స్కి ఇప్పుడు నిజంగా పేరెంట్స్ అలా ఉన్నారు కి ఎస్ మా పిల్లలకి ఏంటి సపోర్ట్ చేస్తే ఎలా మా పిల్లలు పైకి వస్తారు అనే ఆలోచన వాళ్ళకి ఉంది. I'm really thankful to parents actually. And to be frank Jyothi, as you said, parents నుంచే కాదు, మా మా తరపు నుంచి being your friends will always there support you all the time. And going forward next event మాకుంది, we're going to do painting competition. So ఇంకా మోర్ టాలెంట్స్ మేము చూపిస్తూ ఉంటాం. ఇంకా మోర్ టాలెంట్స్ vizag నుంచి, హైదరాబాద్ నుంచి, ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచే కాకుండా మాకు అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు. సో ఇది రాను రాను ఇలా స్టేట్ వైజే కాకుండా నేషనల్ వైడ్గా అయ్యేటట్టు అవ్వాలని చెప్పేసి సక్సెస్ ఇంకా ఇంకా బోల్డ్ సక్సెస్ మీట్స్లో మేము చేయాలి, ఇంకా గ్రాండ్గా చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
పేరు మణి. నేనైతే vizag నుంచి వచ్చాను. మా పాపని పార్టిసిపేట్ చేయించాను ఈ షోలోని. జ్యోతి మేడం కండక్ట్ చేసిన విజయర్ కిడ్స్ టాలెంట్ షోలో మా పాప అయితే సెకండ్ రన్నర్ అప్ అయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత మంచి అవకాశాన్ని vizag పీపుల్స్కి ఇస్తున్న జ్యోతి మేడంకి అయితే first of all thank you so much madam. ఇలాంటి ఈవెంట్స్ మీరు ఇంకా కండక్ట్ చేయాలి. పేరెంట్స్ నుంచి అలాగే మీ కొలీగ్స్ నుంచి కూడా సపోర్ట్ ఫుల్గా ఉంటుంది మీకు ఎప్పుడూనా. మా పాప అయితే సెకండ్ రన్నర్ అప్ అయినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. తను తనకు కూడా నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి ఈవెంట్స్ ఇంకా మీరు కండక్ట్ చేస్తూ ఉండాలి మేడం. మాలాంటి పేరెంట్స్ అందరికీ ఇలాంటి సంతోషాన్ని ఎక్కువ ఇస్తూ ఉండండి. Thank you so much madam.
కూడా ఇందులో పార్టిసిపేట్ చేసింది. అండ్ పేరెంట్స్ అయితే మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చారండి పిల్లలకి. పిల్లలు స్టడీస్ ఒక్కటే కాదండి, ఇప్పుడు అదర్ యాక్టివిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు జనరేషన్ లాగా పిల్లల్ని బంధించడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరిలో ఏ టాలెంట్ ఉంది అనేది ఎవరికి తెలీదు. సో జనరల్గా ఏంటంటే ఫ్యాషన్ షోస్ అనగానే చాలా బ్యాడ్గా థింక్ చేస్తారు. అది మాత్రం అలాగే ఎప్పుడు ఎవరు థింక్ చేయొద్దు. Why? Because this will be the right platform అనేది మనం ఎవరికి చెప్పలేము. వాళ్ళ కెరియర్ బట్టి వాళ్ళ డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ వాళ్ళ టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి కూడా this is the one of the best opportunity మాట. And they'll get more and more chances in this platform.
Hello అండి, నా పేరు సంగీత. జ్యోతి మ్యామ్ ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది. మా పాపకి బెస్ట్ టాలెంట్ అవార్డు వచ్చింది. యాక్చువల్లీ ఆ అవార్డు రావడం వల్ల పేరెంట్స్గా మేము వాళ్ళు ఎంకరేజ్ చేయడం, ఆ, జ్యోతి మ్యామ్ వల్ల మాకు ఎంకరేజ్మెంట్ తెలియడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఈవెంట్స్ ఇంకా చాలా చేయాలని మేము కోరుకుంటున్నాము. Thank you so much.
Great. అవి ఇలాంటి ఈవెంట్లు ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. మా పాపకి ఇందులో ప్రైజ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. జ్యోతి మేడం ఇంకా ఈవెంట్లు ఇలా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం.
వచ్చాను. మా పాప ఫస్ట్ కేటగిరీలోని విన్నర్ అనమాట. సో జ్యోతి గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు మౌనిష. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. మా మా అమ్మగారి పేరు దేవి, మా నాన్నగారి పేరు సత్యనారాయణ. నాకు ఫ్యాషన్ షో అంటే చాలా ఇష్టం. నా నాకు ఇంత మంచి అవకాశం వచ్చినందుకు జ్యోతి మేడంకి చాలా Thank you.
ఎంత మంచి అవకాశం. అటువైపు చూడు.
నీకు ఏ ప్రైజ్ వచ్చింది చెప్పు.
నా second winner up
Second runner up runner up
ఎందులో వచ్చింది?
Vijaya
Vijaya
Vijaya kids talent show.
Vijaya kids talent show.
Okay, right.
ఈ షో కంటే ఒక కో స్పాన్సర్. సో జ్యోతి గారి తాలూకా సంకల్ప బలం ఏదైతే ఉండేదో అది ఇవాళ కార్యరూపం దాల్చిందంటే దీనికి ఇదే నిదర్శనం చెప్పాలి. సో ఇలాంటివి ఇంకా ఎన్నో షోలు ఇలా చక్కగా చేసి పిల్లల యొక్క ప్రతిభని ఉనికి తీసి, అలాగే ఇంకా వాళ్ళ యొక్క ప్రతిభని ఇచ్చేసి వారు కూడా ఇలాంటి ఒక ఆపర్చునిటీని యూజ్ చేసుకొని చక్కగా షైన్ అయ్యి ఇలాగే స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్, స్టేట్ నుంచి ఇంకా నేషనల్కి వెళ్ళి చక్కగా వాళ్ళు షైన్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి ఎన్నో షోలు చేసి చక్కగా విజయవంతంగా కావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so.